Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు సింపుల్గా చేసుకునే స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. అది వచ్చేసి చక్కెరలండి. దానికోసం ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, అలాగే కొంచెం కారం. ఇది వచ్చేసి వామండి. వాము నేను క్రష్ చేసి వేసుకున్నాను. మీ టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకోండి. సో అంతేనండి, ఈ 4 ఇంగ్రీడియంట్స్తో మనం ఒక మంచి స్నాక్ అనేది తయారు చేసుకోవచ్చు. ముందుగా ఉప్పు కారం అన్నీ కలిసే విధంగా పిండిలో బాగా మిక్స్ చేయండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఒక ముద్దలాగా తయారు చేయండి. మరీ ఎక్కువ లూజ్గా చేయొద్దండి, మన చపాతీ పిండి దీనిలో చేయండి. సో చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. సో ముందుగా దీనికోసం మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఇందులో చక్కెరలు వేసేద్దాం. ఇలా నేను చేతిని కొంచెం ఆయిల్తో గ్రీస్ చేశాను. చూసారు కదా, నేను చక్కెరలు వత్తే మిషన్తో నేను చక్కెర వేసేసాను ఆల్రెడీ. సారీ అండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో 2 సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చాలా ఈజీగా చేసేయచ్చు. So evening times tea time snack కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఆల్మోస్ట్ మన చక్కెర అనేది రెడీ అయిపోతుంది. ఒక సైడ్ కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకొని ఇంకొక వైపు కూడా బాగా కాల్చండి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ 2 సైడ్స్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని మనం ఆయిల్లో నుంచి తీసేద్దాం. సో అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా క్విక్గా చేసే రెసిపీ ఇది. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఈజీగా చేసుకునే snack. Thank you for watching.